సంక్రాంతి పండగ సెట్టింగులు బాగున్నాయండి. ఎక్కడికక్కడ హోటల్స్ దగ్గర ఇలా వేసేస్తూ ఉంటారండి. ఇక్కడ కోళ్ళని పెట్టారు, గాలిపటం పెట్టారు, దుబ్బుగడ్డి వేసారండి. ఇది చెరిగిపోయినట్టుంది లాగా. హోటల్స్ ఎక్కడ ఖాళీ లేవండి బాబు అసలు. హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళందరూ కూడా ఈ హోటల్స్లోనే ఉన్నారేమో అనిపిస్తుంది. హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోద్ది, ఈస్ట్ వెస్ట్ నిండిపోతాయండి హైదరాబాద్ జనంతో. అందుకే మన సంక్రాంతి కళకళలాడిపోతూ ఉంటుంది అల్లుళ్ళతోనూ మనవాళ్ళతోనూ ప్రతి ఇంట కదండి. వచ్చింది తుమ్మెద, సరదాలు తెచ్చింది తుమ్మెద, కోటి కాంతులతో. ఏమోనండి ఇంక తర్వాత గుర్తులేదు. మీకు గుర్తుందండి? మీకుంటే పాడేయండి. ఇలా ఉందండి. ఇప్పుడేమో ఇక్కడ ముగ్గులు పెట్టేస్తుందండి. సంక్రాంతి వచ్చింది తుమ్మెద, సరదాలు తెచ్చింది తుమ్మెద.